Hello everyone, welcome back to my channel Everything AtoInfo. So క్రీమీగా కలర్ఫుల్గా కనిపించే ఈ కర్రీ ఏంటో తెలుసా? మటన్ కోఫ్తా గ్రేవీ అండి. మంచి రెస్టారెంట్ కంటే ఎక్కువ ఫ్లేవర్ఫుల్గా, హెల్దీగా, మంచిగా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ రెసిపీ. అయితే ఈ రెసిపీలో నేను కోఫ్తా యూజ్ చేశాను కదా, ఇవి మాత్రం నేను ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టానండి. వీడియో లెంతీగా అయిపోతుందని చెప్పి నిన్ననే తెలంగాణ ఖీమా ముట్టీలు అని చెప్పేసి అది చూసిన తర్వాత ఇది నెక్స్ట్ ప్రాసెస్ ఏంటా అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో ఆ వీడియో ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చేస్తాను, చెక్ చేసి అప్పుడు ఇది చూడండి. ఎంత హెల్దీ వేలో ఇంగ్రీడియంట్స్ ఏమేమి వాడాము, ఎంత ఫ్లేవర్ఫుల్గా ఎలా వస్తుంది అనేది ఈ రెసిపీలో ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా? సో ఈ రెసిపీకి అయితే కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను రెడీ చేసేసాను. అలాగే చూడండి, ఇక్కడ కుండ కూడా పెట్టేశాను. ఫస్ట్ మనం ఇందులోకి గ్రేవీ కోసం ఒక హ్యాండ్ఫుల్ బాదం పప్పులు అండి రెడీ చేసుకోవాలి. బాదం పప్పులు చూడండి, బాదం పప్పులతో పాటు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఫ్రైడ్ ఆనియన్లో ఇంకా ఇది పుదీనా అండి, డ్రైడ్. నేను ఇలా డ్రై చేసి నీడలో డ్రై చేసి ఇలా స్టోర్ చేశాను. ఇది చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట ఇలా చేసి దీనిలో వేస్తే. నెక్స్ట్ దీనిలో కాస్తంత ఉప్పు, కొంచెం కారం, కొంచెం పసుపు వేద్దాం. ఉప్పు, కారం, పసుపు చాలా లైట్గానే వేసుకోవాలి. మనం ఆల్రెడీ బాల్స్ వేపాం కదండి, కీమా బాల్స్, వాటిల్లో వేసాం కాబట్టి దీనిలో కూడా చాలా లైట్గానే వేసుకోవాలి. చిటికెడు పసుపు, అలాగే కొంచెం అంటే కొంచెమే కారం, ఎందుకంటే మనం ఆల్రెడీ గరం మసాలా అదంతా పెట్టి అవన్నీ ఫ్రై చేసాం. అలాగే మనం గ్రీన్ చిల్లీ కూడా 2 తీసుకున్నాము, సో స్పైసీనెస్ ఎక్కువ అవ్వకుండా అన్నమాట. ఇప్పుడు దీన్ని నీట్గా గ్రైండ్ చేసేసుకోవాలి, మంచి పేస్ట్ లాగా రెడీ చేయాలన్నమాట. సో చూసారు కదా, ఇది మంచి పేస్ట్ లాగా గ్రైండ్ చేస్తాం. ఇది ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. సో ఫస్ట్ బాండీ అయితే పెట్టేశానండి. చక్కగా అడుగు మందంగా ఉండేది పెట్టుకోవాలి. ఇది బాగా వేడి కూడా అయిపోయింది. ఇప్పుడు దీనిలో ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఈ కర్రీలో ఉండేది ఏంటంటే ఫ్లేవర్ఫుల్ అండి, మొత్తం ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. ఎందుకు అంటే దానిలో మనం యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ అలాంటివి అనమాట. సో ఇప్పుడు దీనికి ఆయిల్ పోస్తున్నాను. ఇది ఏమి ఆయిల్ అంటే మనం ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్. ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఎంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుందంటే అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. వేరే వేరే ఆయిల్స్ కంటే, నెయ్యి కంటే ఇది చాలా టేస్ట్ని ఇస్తుంది అన్నమాట. సో ఇది వేసేసుకుంటున్నాను నేను, మరి కొంచెం వేస్తున్నాను.
ఇది వేసిన తర్వాత చూడండి, కొన్ని తీసుకున్న ఏమేంటి అంటే యాలక్కాయ, జీలకర్ర కాదు, షాజీరా, జాపత్రి, ఒక చిన్న స్టార్ అనేస్, నెక్స్ట్ 2 లవంగాలు, 1 ఇంచు చెక్క, ఇవన్నీ ఇప్పుడు ఈ ఆయిల్లో వేసేస్తున్నాను. సో ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఆల్రెడీ మనం గిన్నె వేడి చేసా ఉంచాం కాబట్టి ఇది కూడా బాగానే హీట్ అయిపోయింది. వెంటనే చక్కగా ఇవి కొద్దిగా వేగంగానే దీనిలో ఆనియన్ వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ అవసరం ఉండదు. ఒక ఫుల్ ఉల్లిపాయ, అది కూడా ఇలా పొడవుగా ఉండే ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసి 2 పచ్చిమిరపకాయలు వేసాను నేను. దీన్ని కూడా మంచిగా ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఎక్కువ ఫ్రై అవ్వనివ్వ అవసరం లేదు, ఇవి ఇలా ఉల్లిపాయలుగా ఉంటేనే బాగుంటది అనమాట. ఈ కర్రీలో కొంచెం సాఫ్ట్గా తయారైతే చాలు, వాటర్ అంతా బయటకు వచ్చేసి అలా అన్నమాట. అలా అయ్యేంత వరకు వీటిని కాస్త వేయించుకోవాలి. సో చూడండి, చక్కగా లైట్గా పింక్ కలర్లోకి ఇలా చేంజ్ అవుతున్నాయి, సాఫ్ట్నెస్ వచ్చేసింది. ఇప్పుడు మనం క్యారెట్ అన్నమాట తురిమి పెట్టుకున్నాం, 2 క్యారెట్లు పెద్ద పెద్దవి. ఈ క్యారెట్ తురుమంతా ఇప్పుడు దీనిలో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి వీటిని బాగా మిక్స్ చేసేసి ఆనియన్తో అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని దీన్ని మూత పెట్టేసి ఒక్క 2 మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట. సో ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, అస్సలు అడుగంటనివ్వకూడదు. జస్ట్ ఆ క్యారెట్లో ఉన్న స్మెల్ అదంతా పోతే చాలు. ఇప్పుడు దీనిలో మనం చేసి పెట్టుకున్న ఈ గ్రేవీ వేసేసుకోవాలి. మనం పేస్ట్ చేసి పెట్టాం కదండి, ఇది వేసేసుకొని బాగా కలిపేయాలి. దీనిలో కూడా వాటర్ వేసేసి దీనిలో వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అసలు ఇది వండుతుంటేనే చాలా చాలా మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తూ ఉంటది అనమాట. చాలా బాగుంటది.
ఉడికే కొద్దీ ఊరికే చిక్కగా అయిపోతుందండి. సో నేను దీనిలో ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి ఇలా ఉంది. ఇది ఒక దోశ బ్యాటర్ లాగా అయ్యేంత వరకు ఉడికించాలి. ఈ ఉడికిచ్చే ముందు మనం దీనిలో ఇంకా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అసలైంది ఇవండి కీమా బాల్స్, మనం చేసి పెట్టుకున్న కోఫ్తా లడ్డూస్, వీటిని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ గ్రేవీతో పాటు ఇవి చక్కగా మళ్ళీ ఉడుకుతాయి. ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలండి స్లో ఫ్లేమ్లో. సో ఇది చక్కగా ఒక 5 మినిట్స్ కుక్ అయిపోయిన తర్వాత చూడండి ఇలా చిక్కబడుతుంది కదా, అడుగంటనివ్వకూడదు. ఇట్లా ఈ బాల్స్ కంతా మంచిగా ఈ కోఫ్తాకంతా ఈ ఫ్లేవర్ అంతా ఎక్కుతుంది అనమాట. ఇప్పుడు దీనిలో మనం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వస్తాయి అన్నమాట ఇవి. సో ఫస్ట్ చూపించాను కదా, ఇది పుదీనాది డ్రై లీవ్స్ అన్నమాట, ఇవి కూడా వేసేసుకోవాలి. చక్కగా ఆయిల్ పైకి ఫామ్ అవుతుంది చూడండి ఉడుకుతూ ఉడుకుతూ. ఇప్పుడు దీనిలో మంచిగా ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవాలి. దీన్ని ఇంకొక 2 మినిట్స్ మళ్ళీ మనం కలిపేసి చక్కగా మగ్గించుకోవాలి. ఇంకా ఆయిల్ అంతా పైకి తేలిపోవాలన్నమాట. సో కొత్తిమీర కూడా వేసేసాను. నెక్స్ట్ కాస్తంత గరం మసాలా కూడా వేసేసుకోవాలి. చూడండి గరం మసాలా కూడా వేసేసాను. ఇదంతా ఒక్కసారి కలిపి మిక్స్ చేసుకోవాలి. చూడండి ఈ బాల్స్ కూడా సాఫ్ట్గా తయారైపోయాయి. ఒక్క 2 మినిట్స్ దీన్ని ఇలా ఉడికించి ఇంకా మనం బంద్ చేసుకోవచ్చు, సర్వ్ చేసేసుకోవడమే.
సో చూసారు కదా, ఇది ఒక్కసారి మీరు చేసి పెట్టండి ఇంట్లో, ఇంకెప్పుడు ఇలాగే చేసి పెట్టమని అడుగుతారు. రెస్టారెంట్లోంచి తెమ్మని అస్సలు అడగరు అనమాట. అంత ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. అది మనం సేమ్ ఇలాగే మంచి ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకొని ఆ గ్రేవీ తయారు చేసుకున్నప్పుడు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. బట్ ఇక్కడ మనం గ్రేవీలో కూడా బాదం యూస్ చేసాము, కాజు కూడా యూస్ చేయొచ్చు అనమాట. నేనైతే ఇంకా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి బాదం యూస్ చేశాను. మీరు కూడా అలాగే ట్రై చేయండి.